విభాగాలలో జయసుధ గారి కమిటీ అవార్డ్స్ని ప్రకటించడం జరిగింది. మరి ఈ 14 ఏళ్ల తర్వాత మన తెలుగు సినిమా పండక్కి మళ్ళీ జరుపుకోబోతున్నాము. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ పండగని మొదలు పెట్టేద్దాము.
ముందుగా వ్యక్తిగత అవార్డ్స్తో మొదలు పెడదాం. మరి ఈ అవార్డ్స్ని అందించడానికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము గౌరవనీయులు శ్రీ భట్టి విక్రమార్క గారిని, మన డిప్యూటీ సీఎం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము. డిప్యూటీ సీఎం శ్రీ భట్టి విక్రమార్క గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. And along with him cinematography minister అయిన శ్రీ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారిని.
శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Hearty welcome sir.
Telangana Gaddar film awards 2024లో the first award ఉత్తమ సినిమాటోగ్రఫర్ శ్రీ విశ్వనాథ్ రెడ్డి గారు. గామి చిత్రానికి గాను ఉత్తమ సినిమాటోగ్రఫర్గా శ్రీ విశ్వనాథ్ రెడ్డి గారు ఈ రోజున సిల్వర్ మొమెంటోతో పాటుగా 5 లక్షల క్యాష్ ప్రైజు మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
Congratulations to Vishwanath Reddy garu. మీ గట్టి చప్పట్ల మధ్య let's welcome Vishwanath Reddy garu on stage.
Gaami cinema మీలో చాలా మంది చూసుంటారు. అద్భుతమైనటువంటి సినిమాటోగ్రఫీని కనబరిచినటువంటి విశ్వనాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. కంగ్రాచులేషన్స్. విశ్వనాథ్ రెడ్డి గారు 5 లక్షల క్యాష్ ప్రైజ్తో పాటు ప్రశంసా పత్రాన్ని అలాగే the silver మొమెంటోని అందుకుంటున్నారు.
Congratulations sir.
Congratulations. మన నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్ శ్రీ నితిన్ జిహానీ చౌదరి గారు. వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానించేస్తున్నాము. కల్కి 2989 AD సినిమాకి గాను ఆయన ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్గా ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు.
So let's welcome Shri Nitin Zihani Chaudhary garu on stage please.
5 లక్షల cash prize, silver memento and ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కల్కి సినిమా మన తెలుగు సినిమాగా మాత్రమే కాకుండా జాతీయ స్థాయిలోను అంతర్జాతీయ స్థాయిలోను ఎంతో గుర్తింపును పొందింది. వారికి కంగ్రాచులేషన్స్ తెలియచెప్తున్నాము. The next award ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ శ్రీ నల్ల శ్రీను గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Congratulations.
రజాకార్ సినిమాకి గాను ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్గా నల్ల శ్రీను గారు ఈ రోజున ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. Congratulations.
So let's welcome Shri Nalla Srinu garu on stage, please.
Razakar అనేటువంటి సినిమాకి గాను ఈ అవార్డుని అందుకున్నారు. It's a period film, దానికి తగ్గట్టుగా మేకప్ని అద్భుతంగా చేసినందుకు గాను శ్రీను గారు ఈరోజు ఈ అవార్డుని అందుకుంటున్నారు. సిల్వర్ మొమెంటోతో పాటు 5 లక్షల క్యాష్ ప్రైజ్ అలాగే ప్రశంసా పత్రాన్ని కూడా సీను గారికి అందజేస్తున్నారు. కంగ్రాచులేషన్ సీను గారు.
Congratulations, sir. మరి తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ 2024లో భాగంగా మన నెక్స్ట్ అవార్డ్ is ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్. మరి ఈ అవార్డుని అందుకోవడానికి స్టేజ్ మీదకి వచ్చేస్తున్నారు శ్రీ అర్చనా రావు గారు, శ్రీ అజయ్ కుమార్ గారు. Let's welcome both of them.
కల్కి 2989 అనేటువంటి సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. కంగ్రాచులేషన్స్. ఒక డిఫరెంట్ వరల్డ్ని క్రియేట్ చేసి దానికి గాను డిఫరెంట్ కైండ్ ఆఫ్ కాస్ట్యూమ్స్ని కూడా డిజైన్ చేసి మనల్ని మెస్మరైజ్ చేశారు ఈ కల్కి సినిమాతో. సో శుభాకాంక్షల్ని తెలియచెప్తున్నాము అర్చనారావు అండ్ అజయ్ కుమార్ గారికి.
Let's welcome Archana Rao garu and Ajay Kumar garu on stage, please.
5 లక్షల క్యాష్ ప్రైజ్ మరియు సిల్వర్ మొమెంటో అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. ఇద్దరు అవార్డుని అందుకుంటున్నారు కాబట్టి 2.5 లక్షలు, చెరో 2.5 లక్షలు అండ్ the silver మొమెంటోస్ని అందిస్తున్నారు.
Congratulations Archana garu, congratulations to Ajay garu.
Congratulations. ఇక ఉత్తమ ఆడియోగ్రాఫర్ శ్రీ అరవింద్ మేనన్ గారు గామి సినిమాకి గాను ఉత్తమ ఆడియోగ్రాఫర్గా ఈ అవార్డుని అందుకుంటున్నారు. వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
So let's welcome Shri Aravind Menon garu on stage, please.
గామి సినిమాలో సౌండ్ డీటెయిలింగ్ని అద్భుతంగా చేసి మనం కూడా ఆ ప్రదేశంలో ఉన్నామా అని ఫీల్ అయ్యేలాగా చేసినటువంటి అరవింద్ మేనన్ గారికి శుభాకాంక్షలు. సిల్వర్ మొమెంటో, 5 లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రం.
కంగ్రాచులేషన్స్. మరి మన నెక్స్ట్ కేటగిరీ ఉత్తమ ఎడిటర్ శ్రీ నవీన్ నూలి గారు. So let's welcome Naveen Nooli గారు ఆన్ స్టేజ్. లక్కీ భాస్కర్ సినిమాకి గాను ఉత్తమ ఎడిటర్గా శ్రీ నవీన్ నూలి గారు ఈ రోజు సిల్వర్ మొమెంటోని, దాంతో పాటు 5 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. So let's welcome Mister Naveen Nooli గారు ఆన్ స్టేజ్ ప్లీజ్.
ఎంత సినిమా తీసినా ఎంత సినిమాని ఉంచాలి అనేది డిసైడ్ చేసేది మాత్రం మా ఎడిటర్ గారి చేతుల మీదుగా ఉంటుంది, అఫ్ కోర్స్ డైరెక్టర్ గారి సూపర్విజన్లో. సో అలా నవీన్ నూలి గారు లక్కీ భాస్కర్ సినిమాకి ఎడిటింగ్ చేసినందుకు గాను you are really lucky, ఈ రోజు అవార్డు కూడా అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ నవీన్ నూలి గారు. తదుపరి అవార్డు ఉత్తమ screen play writer Shri Venky Atluri గారు. లక్కీ భాస్కర్ సినిమాకి గాను వెంకీ అట్లూరి గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
Please put your hands together for Venky Atluri గారు. Let's welcome him on stage please.
ఈ అవార్డు గ్రహీతలందరూ కూడా సిల్వర్ మొమెంటో అలాగే 5 లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. వెంకీ అట్లూరి గారు ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా సిల్వర్ మొమెంటో, 5 లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు.
Congratulations sir. మరి మన నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ లిరిసిస్ట్ శ్రీ చంద్రబోస్ గారు. ముందుగా చంద్రబోస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాం. గట్టిగా చప్పట్లతో let's welcome.
Chandrabose గారు రాజు యాదవ్ సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు.